ఇప్పుడు కమింగ్ టు యువర్ సెకండ్ చాప్టర్ నీది ఫస్ట్ చాప్టర్ నువ్వు హీరో అవ్వడం పెళ్లి చేసుకోవడం అండ్ బికమ్ ఏ ఫ్యామిలీ మ్యాన్ ఇప్పుడు నీ లైఫ్ లో జరుగుతున్న ఇప్పుడు ఇలాంటి కాంట్రవర్సీలు నీకు యాక్సిడెంట్ అయిపోయిందని మీ ఇద్దరు విడాకులు తీసేసుకున్నారని ఇప్పుడు ఏమో నువ్వు రేపు అయ్యాం కదా తప్ప అనుభవించాలి అని అదే మరి ఇప్పుడు నీ కొడుకు హీరో అవబోతున్నాడు ఇవన్నీ బాగా అబ్జర్వ్ చేస్తున్నాడా ఇప్పుడు ఏం జరుగుతుంది ఇదివరకైతే కనుక మనకు మనం మేము ఉన్నప్పుడు సోషల్ మీడియా ఇంత లేదు అసలు ఏం జరుగుతున్నాయో కూడా తెలియదు అవును ఫోన్లు రావాలంటే అప్పట్లో పక్కన వాళ్ళు ఇంట్లో పీపీ నెంబర్ పీపీ పెట్టుకొని మీకు ఫోన్ వచ్చిందంటే వెళ్ళిన వాళ్ళు అట్ట చూసిన వాళ్ళు మేమంతా టెన్ ఇయర్స్ బిఫోర్ కదా ఇవన్నీ టెన్ ఇయర్స్ బిఫోర్ వరకు ఏముంది ఏం లేదు ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అన్ని సోషల్ మీడియాలు ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటారు వీళ్ళు అనుకుంటాను నేను చాలా కేర్ఫుల్గా ఎక్కడికి ఇప్పుడు మా వాళ్ళు ఉండవలసిన ఎక్కడికి ఎక్కడికి పబ్లిక్ పబ్లిక్ ఏంటంటే ఇలా ఇలా అర్థమైపోతుంది ఓ ఇటువంటివి ఉంటే చాలా ఏడవస్తుందని నిజంగా నేర్చుకుంటారు వాళ్ళు ఎగ్జాక్ట్లీ అనేది నేను హండ్రెడ్ పర్సెంట్ అమ్ముతాను ఎందుకంటే ఇప్పుడున్న యంగ్ జనరేషన్ అందరూ కూడా ఇటువంటివన్నీ చూసుకుని ఏది ఇట్లా టీవీలో వచ్చేవి ఇటు ఇప్పుడు రేవు పార్టీలని ఆ పార్టీలని ఈ పార్టీలని పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్లు ఇవన్నీ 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 చూసి నిజంగా వాళ్ళు చాలా బాగు బాగుపడతారని అనుకుంటున్నాను నేను తెలుసుకుంటారని అనుకుంటున్నాను నేను అదే ఇద్దరు ఉంటారు యా మనకేంట్లే అనుకునేవాడు కొంతమంది ఉండొచ్చు బట్ మోస్ట్ ఆఫ్ ద యంగ్స్టర్స్ డెఫినెట్గా ఇటువంటి అన్ని అవేర్నెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కావాలి అవేర్నెస్ అనేది ఇప్పుడు మీడియా అనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఎక్కడ జరిగిందో ఎత్తి చూపించడం అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయలే అది లేకపోతే కనుక ఈ యూత్ అనేది ఇంకా బాగుపడరు అది ఉండాలి కానీ ఇప్పుడు మా మాకు ఇదేంటంటే అది తప్పని మేము అమ్మ కానీ మా మీదకి వచ్చేపటికి ఏముందంటే లేనిది ఉన్నది ఉన్నట్టుగా రాసినప్పుడు ప్రాబ్లం ఎగ్జాక్ట్లీ ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తే ఎవడు ఏం చేయలేదు ఎవరు ఏం చేయాలి చేత కూడా లేదు చేత లేనిది ఇది ఉంది అని చెప్పడం అనేది ఒక ఒక క్యారెక్టర్ మీద ఒక దీని మీద చేసినప్పుడు కొంచెం బాధ అనేది కలుగుతుంది నిజంగా నాకు నిజంగా బాధ కలిగింది మా పైగా ఇంట్లో ఉన్నప్పుడు ఫ్యామిలీతో కూర్చున్నప్పుడే ఈ ఇన్సిడెంట్లు మొన్న చూస్తే ఇద్దరు నవ్వుకుంటాం కదా నవ్వుకోవడం కాదు ఫీల్ అవుతాం ఫీల్ ఫీల్ అవుతుంది బాధ కలుగుతుంది మీడియా అన్నిట్లో నాకు మూడు ఇన్సిడెంట్లు నాకే జరగడం ఏ లేదు కొన్ని ఎవడో రాస్తా ఉంటాడు అంటే ఏమి పట్టించుకోము అనే అనే పద్ధతిలో కొంతమంది ఉంటున్నారు నాకు తెలుసు అది ఈ చికెన్ అనే ఒకసారి ఏ చేద్దాంలే పర్లేదు ఏం అవ్వలే ఏం చేయలే అని నాకు నిన్న నిన్నైతే కనుక చాలా సీరియస్ నేను మాకు తెలిసిన లాయర్స్ మనం ఉంటారు కదా జడ్జెస్ అందరూ ఉంటారు వాళ్ళు అయితే డైరెక్ట్ వేసేమన్నారు నువ్వు డిఫరమేసి కేసేసి కోర్టులో వేసేసి తర్వాత తెలుసుకుందాంలే అని చెప్పారు జడ్జిలు చెప్పారు డైరెక్ట్గా నాకు అబ్బా బాగా క్లోజ్ ఫ్రెండ్స్ మీకు ఆల్రెడీ చూస్తున్నా నువ్వు ఎందుకు భయపడుతున్నారు నువ్వు లేనప్పుడు నువ్వు నువ్వు ఇంత కాన్ఫిడెంట్గా మీరు ఎందుకు వేయలేకపోతున్నారు మీరు మీదే ఫాల్ట్ అంటారు వాళ్ళు మీరు వేయిపోవడం మీద ఫాల్ట్ ఎందుకు మన అందరూ మన ఇది కొంతమంది తప్పు చేసుకుంటారు వాళ్ళే తెలుసుకుంటారు అనే పద్ధతిలో తప్పితే అంటే ఒకసారి అయితే ఒకసారి అయితే నేను నిన్ను అనుకున్నా అనుకున్న తర్వాత ఎవరైతే రాశారో క్షమాపణ చెప్పడం జరిగింది అవునా వాళ్ళు చేశారు వాళ్ళు కొంచెం చేశారు అనుకుంటారు వాళ్ళు మళ్ళీ మార్చి చెప్పేవాటికి సరే ఓకే అని వదిలేసాం ఎందుకంటే వాళ్ళ లైఫ్ మొత్తం అంతా ఇదైపోయి మళ్ళీ పెట్టి కేసులు వీసులు ఈ తర తలక మనం ఏమో అలవాళ్ళని నాశనం చేయాలని అలవాటు లేదు మనకి అవును వాళ్ళని తిప్పొచ్చు హండ్రెడ్ పర్సెంట్ వేస్తే డెఫినెట్గా దొరుకుతారు మరి అంతే కదా ఫేక్ న్యూస్ అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం లేనప్పుడు మనం ధైర్యం ఎంత వెళ్ళొచ్చు ఎక్కడికన్నా వెళ్ళచ్చు అవును సరే ఈసారి చూద్దాంలే ఇప్పుడు వద్దులే అని చెప్పేసి ఇంకా సరే నాలుగో ఛాన్స్ మూడు ఛాన్స్ అయిపోయినాయి అప్సం మూడు అయినాయి నాలుగో ఛాన్స్ ఏమన్నా అటువంటి ఉంటే అప్పుడు చూసుకుందా లేదు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు వేసేస్తా ఉన్నారు వద్దులే అని చెప్పేసి అది అసలు నీలాగున్న వ్యక్తి ఎవరు కనుక్కున్నారా ఏ మనకి ఏం మనకి ఎందుకు ఎవడానికి అని ఎవడో ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే చాలా మంది చాలా రకాలుగా ఉంటారు వాళ్ళు బయట ఇప్పుడు హెయిర్ స్టైల్ నాలాగ దూకున్నాడు చాలా మంది ఉంటారు వాడు ఇక్కడ మాస్క్ వేసుకుని అలాగే ఉంటాడు అంతే కదా ఇప్పుడు మనం ఎంతమంది దూపులు చూడలేదు ఇవి మన ఆర్టిస్టులు డూపులు ఎంతమంది ఉన్నారు ఇలాగ ఉన్నాడు ఏంట్రా అనుకుంటాం మనం అవును అలా ఎంతమంది ఉండొచ్చు కొంచెం అంత నాలా కరెక్ట్ నాలాగే హండ్రెడ్ పర్సెంట్ ఉండరు ఉంటారు కానీ కానీ ఏంటంటే ముఖం చూపించకుండా అనేవాడికి హెయిర్ స్టైల్ అనేది అనేవాడికి అలాగ అనిపించింది అంతే తప్పితే ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు నువ్వు నీ సన్గా కాకుండా ఒక యూత్ ప్రెసెంటే యూత్ గా నువ్వు చెప్పాలంటే రోషన్ గురించి ఏం చెప్తావు శ్రీకాంత్ అది ఒక ఫాదర్ గా ఫాదర్ గా కాదు ఒక ఇంకా వాడు ఇప్పుడు ఇండస్ట్రీలో వస్తున్నాడు కాబట్టి అవును ఒక సినిమా సినిమా చేసాడు అది ఒక ఫాదర్ గా నేను చూసేది హండ్రెడ్ పర్సెంట్ గర్వపడతాను ఎందుకంటే ఈ పెరిగిన విధానం కానీ వాడు ఆలోచన విధానం కానీ ఆడ సైకాలజీ చదువుకున్నాడు వాడు ఇది కానీ సైకాలజీ చదివాడు సైకాలజీ చేసేవాడు అంత వాడు ఇండస్ట్రీలో వాడు అబ్జర్వేషన్ కానీ ఎలా ఉండాలి ఎట్లా మాట్లాడాలి ఏం చేయాలి ఎలా అనుగుమని ఉండాలి ఎలా ఆ టైప్ ఆఫ్ అంతా వాడు బాగా అబ్జర్వ్ చేస్తాడు ఇంకా ఫ్యూచర్ అనేది ఇంకా స్టార్ట్ అయితే తప్పితే అది మనం ఫ్యూచర్ ఏంటి అనేది తెలియదు ఎందుకంటే ప్రస్తుతానికి అయితే వెరీ వెరీ వెల్ డీసెంట్ బాయ్ బాయ్ ఓకే ప్లస్ పాయింట్ గా నువ్వు ఆర్టిస్ట్ గా నువ్వు ఇంకా ఇంకా నేను చెప్పిన ఆర్టిస్ట్ గా అనేది ఎక్స్పీరియన్స్ తో ఇంకా ఎక్కువ బాగా మెరుగుపడతారు మెరుగుపడతారు అవును అంటే ఒక సినిమాని కదా రిలీజ్ అయ్యి ఒక్కటే బాగా చేశాడు మంచి మంచి పేరు వచ్చింది దాడికి స్క్రీన్ ప్రెసెంట్స్ ఏంటంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎంత బాగా నెక్స్ట్ వాళ్ళు డెడికేషన్ చేసుకొని దాని మీద ఎంత ఫోకస్ పెట్టుకొని దాన్ని చేసుకుంటే నీలాగే ఎంత ఉంటారు అంతే అంటే నేను శ్రీకాంత్ కొడుకుని అన్న ఫీలింగ్ గట్టేం లేవా అలా చెప్పుకోరు అంటే చెప్పుకోరు ఇప్పుడు మా పాప ఉంది కెనడా వెళ్ళింది కెనడాలో చదువుతుంది చాలా రోజుల వరకు శ్రీకాంత్ వాళ్ళ అమ్మాయి హీరో వాళ్ళ అమ్మాయి అని తెలియదు వాళ్ళు చాలా మంది తెలుగు వాళ్ళు కూడా చెప్పుకోవాలి చెప్పుకోరు ఎందుకంటే వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళాలంటే నేను శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయిని చెప్పడు అందరికి ఈ ఎవరినో పట్టుకుని ఏదో పట్టుకుని వెళ్తారు తప్పితే రికమెండేషన్తో శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయిని వెళ్ళరు వెళ్ళారు అలా అందరూ అలాగే ఉన్నారు డౌన్ టు ఉపయోగించుకుని మాత్రం నేను ఇది నేను అది అనేది అట్లా ఉండదు అదేలే అంటే ఇప్పుడు నార్మల్గా నీ పిల్లలు ఇద్దరి మీద నీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉందా ఓ ఇన్ఫ్లుయెన్స్ తన ఇన్ఫ్లుయెన్స్ అవునా తన ఎక్కువ కొన్ని కొన్ని మనం ఉండొచ్చేమో చిన్న చిన్న కానీ బట్ ఎక్కువ తనే మొత్తం ఎక్కడికి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా తన స్కూల్ ఫంక్షన్ కి ఫంక్షన్కి వెళ్ళలేదు ఒకసారి వెళ్ళాము అంతే చెప్తే తనే ఎక్కువ చూసుకుంటుంది అన్ని ఎందుకు నార్మల్గా నువ్వు అవాయిడ్ చేయడానికి వెళ్ళి మాట్లాడటం ప్రాబ్లమ్ ఆ స్కూల్కి వాళ్ళతో వీళ్ళతో ఎందుకులే అని నేను వెళ్తాను ఎక్కువ తనే వెళ్తుంది షూటింగ్ బిజీలో ఉంటాం కదా అటు ఏదో పనులు ఉంటా ఉంటాయి ఆ టైంకి నేను మొన్న ఫంక్షన్కి వెళ్ళాలి ఇక్కడ అవుట్డోర్లో ఉన్నాను ఇంక తను వెళ్తాం అలా వాళ్ళు అంటారంట స్కూల్కి రోజు తీసుకురామ్మ ప్రిన్సిపల్ వాళ్ళు శ్రీకాంత్ గారిని ఒక రోజు స్కూల్కి తీసుకురామ్మా బా అంట చెప్తానండి ఆయన కరెక్ట్ ఆ టైంలో ఉండరు ఏం చెప్తా ఉంటే అలా అలవాటు పడిపోయింది అయితే మాత్రం ఇంకా ఇంకా అంటే షీఈ్ హౌస్ వైఫ్ యా అంతే కదా పర్ఫెక్ట్ మదర్ అంటే ఇంటి ఇంటి వ్యవహారం కూడా అసలు ఏమేమి కావాలి ఎక్కడ ఏంటి అని అయ్యని అంత తనే అంతేనా ఎక్కడ ఇద్దరి మధ్యన ఇస్మంతైనా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రాఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఎవరికన్నా ఏ లైఫ్ లో కూడా ఉంటాయిగా అది ఏ వద్దు ఇటువంటి అన్నీ డెఫినెట్గా ఉంటాయి ఓకే అమ్మ లేకపోతే పెళ్ళి అయిన రోజు ఎలా ఉంటామో ఇన్ని సంవత్సరాల తర్వాత అంత అంతే ప్రేమ అవుతాయి హాయ్ బాయ్ అనుకుని వెళ్తారంటే ఎవడన్నా అలా ఉండవు లైఫ్ లైఫ్ అంటే చిన్న చిన్న చక్కటి ఇది అంటే అది కూడా నీ వల్ల వస్తాయా తన వల్ల వస్తాయా అన్నది అక్కడ మెయిన్ పాయింట్ నా వల్ల నీ అసలు ఇప్పుడు ఎక్కడ ఇంత లేట్ అయ్యి ఇప్పుడు కూర్చుంటాము ఈవినింగ్ ఫ్రెండ్స్ తో ఎక్కడికన్నా వెళ్తాము ఎక్కడ కూర్చుంటాము ఏంటి లేట్ అయిందంటారు లేదు పార్టీలే కదా ఏదో కూర్చునే వాళ్ళు అది ఇది అంటాం అనేవాడికి కొంచెం అది అని అవన్నీ చిన్న చిన్న మాత్రం ఉండాలా లేకపోతే మరి చాలా మగాళ్ళు చాలా మాకు క్రికెట్ ఉందంటే మాకు అసలు ఏమీ తెలియదు ఎగ్జాక్ట్ క్రికెట్ కూర్చున్నా ఉంటే అది అయిన తర్వాత వేరే అది చూస్తూ ఉంటాం ఈ టైప్ ఉండదు వ్యవహారం అదే మొత్తం అసలు ఈ ప్రపంచం సంబంధం ఉండదు క్రికెట్ వెళ్ళి ఇప్పుడైతే ఇంకా బెటరు క్రికెట్ క్రికెట్ ఆడుతాక బయటికి వెళ్ళేవాళ్ళం ఈవినింగ్ అవును అక్కడికి వెళ్ళి పన్నెండు ఒంటి గంట అట్లా అట్లా చేసేవాళ్ళం అంతే కదా క్రికెట్ ఇరవై ఓవర్లు ఓవర్లు ఆడాలంటే నైట్లు వెళ్ళి తొమ్మిదింటికి స్టార్ట్ చేస్తే అవును ఎంత టైం పడుతుంది టైం పడుతుంది కూర్చుండి బత కానీ అయ్య అని ఈ అని ఈ టైపు ఇంటికి వచ్చేసరికి అర్ధరాత్రి అంతే టు టూ అవుద్ది ఇప్పుడు షూటింగ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఇది ఎప్పుడో వన్స్ ఇన్ వైల్డ్ కదా క్రికెట్ మ్యాచ్ ఉండవు కదా అవును